అలా అదేనా బాబు పక్క
దీనికేం పెట్టుకోమని
నువ్వే మళ్ళీ
నినాదాలు స్టార్ట్ చేయండి. నినాదాలు.
We want justice. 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 సిగ్గు సిగ్గు విద్యార్థుల సమస్యలు ప్రభుత్వం పట్టించుకోకపోవడం. సిగ్గు సిగ్గు విద్యార్థుల సమస్యలు పట్టించుకోకపోవడం. సిగ్గు సిగ్గు హాస్టల్ మెస్సులు ఇంకా విడుదల చేయకపోవడం. సిగ్గు సిగ్గు హాస్టల్ ఇంకా మెస్సులు విడుదల చేయకపోవడం.
చూస్తున్నాం మనం విద్యారంగ విద్యా విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని, విద్యార్థి హక్కుల భంగం కలిగించే ప్రభుత్వ జీవోలు ఏదైతున్నా రద్దు చేయాలని చెప్పి కూడా పీడిఎస్ ఆధ్వర్యంలో కూడా జిల్లా కలెక్టర్ కార్యాలయం ముట్టడించారు.
లోకేష్.
అయితే ఎందుకు అసలు ఈ రోజు ఈ కార్యక్రమం చేస్తున్నారో పీడిఎస్ నాయకులు కూడా ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్, ఈ రోజు ఎందుకని మీరు ఈ కార్యక్రమం చేయాలనుకుంటున్నారు?
కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇంతవరకు పదిహేను నెలలుగా వస్తున్న విద్యారంగం సమస్యలు ఏం పట్టించుకోవడం లే. విద్యార్థుల సమస్యలు మున్సిపాలిటీలు తిప్పలాగా ఉన్నాయి. ఈ రోజు విద్యార్థులు ఫీజులు లేక చదువులకు దూరం అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. నిన్నగా మొన్న ఇంజనీరింగ్ కాలేజీలు మొత్తం కూడా మా ఫీజులు బకాయిలు ఇస్తే ఇవ్వండి, లేకపోతే డబ్బులకి సర్టిఫికెట్లు తీసుకోమని చెప్పి వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు. అదే విధంగా డిగ్రీ కాలేజీల పరిస్థితులు అట్టే ఉన్నాయి. కనీసం ఫస్ట్ ఇయర్ డిగ్రీ ఇంతవరకు అడ్మిషన్ పూర్తి కాలే, టెక్నికల్ సమస్యలు ఉన్నాయి. ఇట్లా చెప్పుకుంటూ పోతే విద్యారంగ సమస్యలు పూర్తిగా ఉన్నాయి. సాంఘిక సంక్షేమ హాస్టల్, గురుకుల పాఠశాలలు, విశ్వవిద్యాలయాల్లో కూడా విద్యార్థులు వాంతులు బేదులయ్యి ఇబ్బందులు పడుతున్నారు. గురుకుల పాఠశాల మొత్తం కూడా కాంట్రాక్ట్ పద్ధతి పెట్టి అక్కడ సరైన సౌకర్యం లేక, సరైన భోజనం లేక విద్యార్థులు అనేక రకాల సమస్యలు పడుతున్నారు. అందువల్ల వెంటనే మినిస్టర్ లోకేష్ గారు స్పందించి ఈ రాష్ట్రంలో ఉన్న విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పి మేము కోరుతున్నాం.
అయితే ఇక్కడ కొంతమంది పీడిఎస్ నాయకులు కూడా ఉన్నారు, వాళ్ళని అడుగుతారు. సార్, ఏంటి అసలు మీ డిమాండ్స్ ఏంటి?
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేను నెలలైంది. ఆనాడు యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు తన రెడ్ బుక్ లో రాసుకొని మేము అధికారంలోకి వచ్చిన వెంటనే విద్యారంగ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పినటువంటి ఓ పెద్ద మనిషి ఈ రోజు ప్రభుత్వ వైద్య కళాశాలని మీరు ఎందుకు ప్రభుత్వ ఆధీనంలో నడపలేకపోతున్నారు? విద్య వైద్యం ప్రభుత్వ ఆధీనంలో ఉండాల్సినటువంటి వాటిని మీరు ఎందుకు కార్పొరేట్ కబంధ హస్తాల్లో ఈ రోజు పెడతా ఉన్నారు? రాష్ట్రంలో ఉన్నటువంటి పది ప్రభుత్వ వైద్య కళాశాలని మీరు నడపలేక ప్రైవేట్ పార్ట్నర్షిప్లకి ఇస్తున్నప్పుడు మీ పేద బడుగు బలహీన వర్గాల వారికి వైద్యం ఎట్లా అందుతుందని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అదే విధంగా ఈ రాష్ట్రంలో ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి. గత కేబినెట్ సమావేశంలో ఆరు వందల కోట్ల విడుదల చేస్తామని చెప్పినటువంటి మీరు నేటికి అవి కాగితాలకే పరిమితమయ్యాయి తప్ప ఏ విద్యార్థి అకౌంట్ కి రాలేదు. తక్షణమే ఆరు వేల నాలుగు వందల కోట్ల రియంబర్స్మెంట్ విడుదల చేయాలని, పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్, మెస్ ఛార్జీల్ని విడుదల చేయాలని, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి విద్యార్థికి నెలకి మూడు వేల రూపాయలు మెస్ కాస్మెటిక్ ఛార్జీలు ఇవ్వాలని చెప్పేసి మేము ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
అయితే ఇక్కడ మనం చూసినట్టయితే గత ప్రభుత్వంలో ఏదైతే హామీలు ఇచ్చారో విద్యకు సంబంధించిన వన్ వన్ సెవెన్ జీవో కానీ ఇలాంటివన్నీ కూడా రద్దు చేయాలని కూడా పీడిఎస్ నాయకులు కూడా ఈ రోజు కలెక్టరేట్ ముట్టడి చేశారు. అయితే కొంతమంది ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఏంటంటే అసలు ఏదైతే గతంలో ప్రభుత్వం గతంలో వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో అదే తప్పులు టీడీపీ ప్రభుత్వం చేస్తున్నారు అంటారా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఈ రోజు దాదాపు ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఇంకా విద్యార్థులకు సంబంధించి పీజీ కానీ ఎంబీఏ కానీ ఇంకా బీఫామ్ సంబంధించిన కోర్సులు ఇంకా పెండింగ్ గా ఉంది. ఆల్రెడీ ప్రతి డిగ్రీ కాలేజీలో కూడా ఇప్పటికీ అడ్మిషన్ ఇంకా పూర్తి కాలేదు. విద్యార్థులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఎంత ఇబ్బంది పడుతున్నారంటే వాళ్ళ తల్లిదండ్రులు పుస్తకాలు తాకట్టు పెట్టి ఈ రోజు ప్రైవేట్ కాలేజీల్లో వాళ్ళ సర్టిఫికేట్ డబ్బులు కట్టి తెచ్చుకున్నది. పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం దాదాపు పద్నాలుగు పద్నాలుగు నెలల అధికారంలోకి వచ్చిన కూడా ప్రభుత్వం విద్యార్థులకు కానీ యువత కానీ కళ్ళబొల్లి మాటలు చెప్పి మేము వచ్చే చేస్తాం ఇచ్చేస్తాం గాలిలోనే మెడలు కడుతుంది. కానీ ఈ రోజు కూడా ఎటువంటి చర్యలు పరిస్థితులు చూస్తాం. అదేవిధంగా నెల్లూరు జిల్లా సంబంధించి నెల్లూరు నగరంలో అయితే పురపాలక శాఖ మంత్రి నారాయణ నారాయణ గారు మంత్రిగా ఉన్నారు. అదే సమయం అదే ప్రాంతానికి సంబంధించిన ఈరోజు నెల్లూరు వెంకటేశ్వర పాలిటెక్నిక్ కాలేజ్ లో విద్యార్థులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. గవర్నమెంట్ హాస్టల్ చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పటికి కూడా విద్యార్థులు మెస్ బిల్లు దాదాపు నాలుగు వేల రూపాయలు కడతా ఉన్నారు. ఆల్రెడీ మేము ఈ విషయం చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మాత్రం ఈ యొక్క ప్రభుత్వం గారి ఇటువంటి ఇటువంటి విద్యార్థుల సమస్యల మీద చర్యలు తీసుకోకపోతే రాబోయే రోజుల్లో మాత్రం పీడిఎస్ ఆధ్వర్యంలో భారీ స్థాయి ఆందోళన ఆందోళన చేపట్టడం తెలియజేస్తా ఉన్నాం.
అది ఇక్కడైతే ఏదైతే ఉందో గతంలో ఏదైతే గతంలో ఎన్నికల ప్రచారంలో ఏదైతే మంత్రి మంత్రిగా ఉన్న ఇప్పుడు ప్రజెంట్ మంత్రిగా ఉన్న నారా లోకేష్ బాబు ఏదైతే ఉందో హామీలు ఉన్నా హామీలన్నింటి కూడా ఏ ఒక్కటి ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చాలని కూడా చెప్తున్న పరిస్థితి. అయితే మనం ఏదైతే గత ప్రభుత్వంలో ఏదైతే గత వైసీపీ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇస్తుందో అదే విధంగా టీడీపీ ప్రభుత్వం కూడా చేస్తుందని కూడా ఇక్కడ పీడిఎస్ నాయకులు కూడా చెప్తున్నారు. ఇవన్నీ కూడా విద్యార్థుల సమస్యలు కూడా వెంటనే పరిష్కరించాలని కోరుతున్నారు. ఎన్ఎల్ఆర్ నుంచి కలెక్టర్ కార్యాలయం నుంచి నెల్లూరు.
ఉమ్.